గండీడు మండలం జంగంరెడ్డిపల్లి పంచాంగాల్ తండాలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో అయోధ్య శ్రీరాముల వారి అక్షింతలకు ప్రత్యేక పూజలు చేసి గ్రామంలో శోభయాత్రగా బయలుదేరి ప్రతి ఇంటికి అక్షింతలను వితరణ చేయడం జరిగింది. ఈ యొక్క అక్షింతలను శ్రీ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన రోజున మీ మీ ఇంట్లలో ప్రత్యేక పూజలు చేసి మీ ఇంట్లో పిల్లలకు ఆశీర్వాదంగా ఇవ్వండి ఈ నెల ఇరవై రెండవ తేదీన గ్రామంలో ఒక పండుగలాగా చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రాజు నాయక్, ఉప సర్పంచ్ ప్రభు నాయక్, భజన మండలి సభ్యులు గాంధీ, గోప్యా నాయక్, లాలు నాయక్, అభ్యానాయక్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ్ జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ
ఓకే ఓకే అన్న. శ్రీరామ్.